yadadri bhongir జిల్లా వలిగొండ మండలం నర్సాయిగూడెంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ఆరోగ్యం ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తుమ్మల శ్రీనివాస్, స్థానిక ఎంపీటీసీ పసల జ్యోతి, గ్రామ మాజీ తాజా సర్పంచ్ తుమ్మల దామోదర్ సౌజన్యంతో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీటీసీ పసల జ్యోతి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని, 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని, రేపు ఆగస్టు 15వ తేదీన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విన్సెంట్, తుమ్మల సంతోష్, భోజప్ప, నిఖిల్, బాల్చౌరి, కాట మంజుల, క్రాంతి, పసల శ్రీదేవి, ఆరోగ్యం, జాదా కాటా తదితరులు పాల్గొన్నారు.
మూడో నెంబర్ వస్తానని చెప్పాలి.
కాంగ్రెస్ పార్టీ
వద్దు మామ, వద్దు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, గుర్తుంచుకో, గుర్తుంచుకో. కుంభ అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభ అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
కిరణ్ కుమార్ రెడ్డికి మూడో నెంబర్ గుర్తు బటన్ మీద చేకూర్చి కొట్టేయాలి.
లాభాలు చెప్పు, గెలిపించుకుంటే
చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మనకి పింఛన్ ఇల్లు కాదు, మన సెంట్రల్ నుంచి పార్లమెంట్లో మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు కాబట్టి అధిక మన తెలంగాణకు అధిక ఫండ్లు తీసుకొస్తాడు చామల కిరణ్ కుమార్ రెడ్డి. మన భువనగిరి అభివృద్ధి చెందుతుంది. దీంతో పాటు మన ఎమ్మెల్యే అభ్యర్థి కూడా ఇది అనిల్ అడన తోడుగా మన అభివృద్ధి చేసుకున్నాం మన భువనగిరి కాన్స్టిట్యూన్సీలో.
చేయి
కిరణ్ కుమార్ రెడ్డి
వత్తాలంట. ప్రెస్ చేస్తే సౌండ్ వస్తుంది.
చెప్పండి సార్.
భువనగిరి అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మూడో నెంబర్ గుర్తుకు ఓటేయాలి, అంతేగానా? ఇది చేయబెట్టమ్మా.
అడగ సార్.